Hi guys, welcome to our channel Sona official Kurnool. ఈ రోజు నేను మన Kurnool లో గౌరీగోపాల్ హాస్పిటల్ లైన్లో ఉన్న సుశ్రుత హాస్పిటల్కి అయితే వచ్చానండి. ఇక్కడ kidney care and test baby centre ఉందండి. దీని గురించి చాలా మందికి అవగాహన ఉండదు. సో ఇక్కడ ఉన్న డాక్టర్స్ని అడిగి దీని గురించి తెలుసుకుందాం. ఇక్కడ చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ ద్వారా అత్యాధునిక మిషనరీ ద్వారా చాలా మంచి ట్రీట్మెంట్ పబ్లిక్ కి అందిస్తున్నారు. ఇక్కడే sterilization room, lab with scanning, medical shop ఇలా అన్ని ఇక్కడే అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతి టెస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ల్యాబ్ టెక్నీషియన్ ద్వారా చెక్ చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. మేము ఇక్కడికి వచ్చిన టైంలో డాక్టర్ భార్గవి రెడ్డి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుని తనకు పుట్టిన బేబీతో వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇంకా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మీరే చూడొచ్చు. అంటే మీరు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు కదా, పాప బాగుంది, చాలా బాగుంది పాప అయితే నేర్చుకోరా.
యశోద ఏజ్ 40 years. ఈ అమ్మాయి ఏజ్ 40 years, husband కూడా 40, ఇద్దరు 40 equal age.
ఇద్దరు equal age, 40 years, 40 years.
40 years మీకు? okay.
పెళ్ళి 12 years అయింది. ఆల్మోస్ట్ హైదరాబాదు, బెంగళూరు మొత్తం తిరిగేసాం అన్ని చోట్ల.
ఓకే.
లాస్ట్ ఆప్షన్ మేడం కనిపించింది, రిక్వెస్ట్ చేసాము, నాది రెస్పాన్సిబిలిటీ అన్నారు, నిరూపించుకున్నారు. అంటే అట్లా మేమే ఇంకా
చాలా
మేము భయపడినా మేడం ధైర్యం చెప్పారు మాకు, కంపల్సరీ అవుతుంది అని చెప్పేసి మేడం ధైర్యం చెప్పడం వల్లే మేము ఈరోజు ఈ సంతోషాన్ని అనుభవిస్తున్నాం.
మేడం ధైర్యం, ప్రతిసారి ధైర్యం చెప్తుంది. నా సారీ మా కుటుంబం మొత్తం
మా కుటుంబం మొత్తం మేడంకి ఎప్పుడు రుణపడి ఉంది.
రుణపడి ఉంటాం ఖచ్చితంగా అమ్మా.
ఓకే. చాలా మంది దీనికి సఫర్ అవుతూ ఉన్నారు లేండి.
చాలా సఫర్ అవుతున్నారు. మేడం దగ్గర రండి, మేడం నాకు గ్యారెంటీ ఇచ్చింది, నేను మీకు గ్యారెంటీ ఇస్తాను.
మీ
మేడం కంపల్సరీ చేసేంత వరకు మేడం వదలరు, మేడం చేసేంత వరకు వదలరు.
ప్రతి ఒక్కరి కళ్ళల్లో సంతోషం చూసేంత వరకు మేడం నిద్రపోరు ఖచ్చితంగా.
ఏ ప్రాబ్లం వచ్చిందని ప్రతి ఒక్కటి రెక్టిఫై చేసుకొని చేసుకొని ఫస్ట్ టైం కాకపోయినా సెకండ్ టైం అయినా, సెకండ్ టైం కాదు థర్డ్ టైం అయినా ఖచ్చితంగా చేసే తీరుతుంది ఎవరికైనా కానీ. అది మాత్రం చెప్పగలను నేను, ఎందుకంటే మేడం మీద నమ్మకం అంతే. ఇంకా
వచ్చిన వాళ్ళని ఎవరిని అంటే అసంతృప్తిగా అయితే ఎవరిని పంపదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కళ్ళల్లో సంతోషం చూడాలనుకుంటుంది.
అంతే.
ఓకే.
చాలా చాలా అంటే మా కుటుంబం అందరూ హ్యాపీగా ఉన్నారమ్మా. 10-12 ఏళ్ళు అయింది కదా పెళ్ళి, చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాం అందరం. ఒకసారి మేము సంతోషంగా అప్పుడు కలవడానికి కూడా రావాలి మేము, వీలైతే మేము ఫోటో తీసుకెళ్ళాలి మేము. లేదు మేడం, అవును మేడం,
చాలా మంది చాలా సఫర్ అవుతూ ఉంటారు, ఒక్కరన్నా ఉంటే బాగుండు అని. అయితే ఇంకేంటి, బాగానే పాప బాగుంది.
చాలా బాగుందమ్మా, బాగా గట్టిగా ఉంది కూడా.
యాక్చువల్గా వీళ్ళది ఏజ్ 40 years, అమ్మాయి ఏజ్. ఎగ్ క్వాలిటీ పెరగడానికి అన్ని మందులన్నీ పెట్టి ట్రీట్మెంట్ చేస్తాము. అలాగే ప్రెగ్నెన్సీలో కూడా డయాబెటీస్ వస్తే డయాబెటీస్ అంతా ట్రీట్మెంట్ చేసి మంచిగా టర్మ్ బేబీ డెలివరీ అయినప్పుడు 2.5 kg ఉండింది బేబీ.
ఓ
మనకి ఏమి NICU admission అట్లా ఏం లేదు, మంచిగా అయింది, ఎవ్రీథింగ్ హ్యాపీ.
ఇంకా ఈ సుశ్రుత హాస్పిటల్ డాక్టర్ శివశంకర్ రెడ్డి గారు ఇంకా డాక్టర్ భార్గవి రెడ్డి గారు మాట్లాడుతూ కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనతో షేర్ చేసుకున్నారు.
నమస్తే, నా పేరు doctor Bhargav Reddy, Sushrutha test baby centre. నేను ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని.
ముందుగా నా పేరు డాక్టర్ శివశంకర్ రెడ్డి. నేను clinical director and consultant urologist, andrologist for Sushrutha Fertility Centre.
పిల్లలు లేరు, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే హైదరాబాద్ వెళ్ళాలి, బెంగళూరు వెళ్ళాలి అనేసి అపోహలు పడుతూ ఉంటారు మన చాలామంది పేషెంట్స్. పెద్ద ట్రీట్మెంట్లు ఇక్కడ kurnoolలో ఉండవేమో మనకి అనేసి. మన kurnoolలో సుశ్రుత టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో పిల్లలు లేని వాళ్ళకి ప్రతి ఒక్క ట్రీట్మెంటు మనకి అందుబాటులో ఉంది. అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ చేస్తాము, అలాగే IVF, ICSI treatment, advance treatment ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ అందుబాటులో ఉంది.
సో ఈ సుశ్రుత ఫర్టిలిటీ సెంటర్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 2 years దాటిపోయిందండి. అండ్ మేము యావరేజ్గా అరౌండ్ 175 డెలివరీస్, అంటే ఐవీఎఫ్ కానీ, చిన్న చిన్న ఐయుఐ కానీ, ఈ చిన్న చిన్న పద్ధతులతో మేము ఓవర్ 2 yearsలో మేము చేయగలిగామన్నమాట సక్సెస్ఫుల్గా.
అలాగే ఆడవాళ్ళకి పిల్లలు లేని వారికి అన్ని ట్రీట్మెంట్లు నేను అందజేస్తాను. అలాగే మగవారికి ఏమన్నా బీజాల్లో ప్రాబ్లం, వీర్యకణాల్లో ఏమన్నా ఇబ్బంది ఉంది అంటే డాక్టర్ శివశంకర్ రెడ్డి యూరాలజిస్ట్ సార్ ఉంటారు, సార్ చేత ట్రీట్మెంట్ ఇవ్వబడుతుంది.
ఇన్ఫర్టిలిటీ అనేది చాలా రైజ్ అవుతూ ఉంది. మన ఏజ్ పరంగా చూసుకున్నా కానీ, మనం చూసుకున్న లైఫ్ స్టైల్ చేంజెస్ అయితేనేమి, సో ఇవన్నీ ఏంటంటే చాలా కారణాలు ఈ మనకు ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అనేది మనం చూస్తూ ఉన్నాము. సో మనకు ఏంటంటే ఈ అవేర్నెస్ పెంచడానికి మేము ఈ వీడియో అనేది మీకు చేయడం జరుగుతుంది అన్నమాట. అండ్ ఈ దీంట్లో ఒకటి మెయిన్ ఏంటంటే ఇంపార్టెంట్గా మనకు ఇక్కడ సుశ్రుత టెస్ట్ బేబీ సెంటర్లో advanced treatment and clinical experts ఉన్నారన్నమాట ఇక్కడ. అంటే యూరాలజిస్ట్ అయితేనేమి, ఆండ్రాలజిస్ట్ అయితేనేమి, అదేవిధంగా గైనకాలజిస్ట్ అయితేనేమి, ఎంబ్రియాలజిస్ట్ అయితేనేమి, సో వీళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. సో ఈ ట్రీట్మెంట్ కోసము మనం ఎక్కడికో హైదరాబాద్కో లేకపోతే బెంగళూరుకో ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి మనము ఏంటంటే అక్కడ పోవాల్సిన అవసరం లేదు. అఫోర్డబుల్ ట్రీట్మెంట్, అఫోర్డబుల్ అంటే అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్లో ఖర్చులో మనము ఈ ట్రీట్మెంట్ అనేది మీరు తీసుకొని మీరు సంతానం అనేది మనము చేసుకోవచ్చు అట్లా.
అలాగే మన దగ్గర ఇన్ హౌస్ ఎంబ్రియాలజిస్ట్ ఉన్నారు. సో మనకి అందరికీ అందుబాటులో ఉన్న kurnoolలో మీరు ఈ సుశ్రుత టెస్ట్ బేబీ సెంటర్లో పిల్లలు లేని వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలు అయ్యి సంతోషంగా వాళ్ళు పిల్లలు ఇంటికి తీసుకెళ్తే అదే మాకు సంతోషం.
ఇందాక మామూలుగా ఇద్దరు పేరెంట్స్ చూసాను, వాళ్ళు పాప పుట్టినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సార్. ఇంకా 40 years అంత తనకు కూడా అంత ఏజ్ ఉన్నప్పుడు పిల్లలు పుట్టడం అనేది ఛాన్సెస్ ఉండవు ఎక్కువ మట్టుకి అనేది విన్నాను బయట. సో మీరు దానికి వాళ్ళకి పాప పుట్టిన దీనికి ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ ఫీల్ అయ్యారు సార్.
సో ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకు అదే ఈ యొక్క ట్రీట్మెంట్లో, ఈ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో మనకి ఆడవాళ్ళు అయితేనేమి మగవాళ్ళు అయితేనేమి ఎక్కడో చోట ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అనేది మనము ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చిన్న ట్రీట్మెంట్తోనే చాలామందికి ట్రీట్మెంట్ అనేది అయిపోతూ ఉంటుంది. కొంతమందికి ఐవీఎఫ్, ప్రతి ఒక్కరికి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అవసరం లేదు. 100 మందిలో ఎవరికో ఇద్దరికో ముగ్గురికో ఈ పెద్ద ట్రీట్మెంట్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది అనమాట. చిన్న చిన్న మెడిసిన్స్, మందులు, లేకపోతే ఎక్కడో చోట ప్రాబ్లం ఏదో ఉంటుంది. ఆ ప్రాబ్లంతో ఏంటంటే వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు ఆల్మోస్ట్ 20-30 years వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు, పిల్లలు లేదు అని చెప్పేసి అనే బాధ్యత. సో మనం ఆ ట్రీట్మెంట్ మనం క్లియర్ చేసుకుంటే మనకు ఈజీగా సఫర్ ట్రీట్మెంట్ అనేది మనకు క్లియర్ అవుతుంది.
ఓకే సార్, చాలా బాగా చెప్పారు సార్ మీరు మా వ్యూవర్స్కి. Thank you sir.
Right.
Thank you.